లెంటులోని ఇరవై తొమ్మిదవ దినము సోమవారము. మారిన వారు శ్రమ చరిత్రలో. ప్రార్థన. తూర్పుశాలలో నిలువబడిన యేసుప్రభువా, సిలువను నీ మీద వేసుకొనిన యేసుప్రభువా, నీ శ్రమ చరిత్ర ముందు నీవు నడిచి వెళ్ళుచుండగా నేటి కాలములో అనేకులకు మార్పు కలిగినది. నేటి కాలంలో మార్పు కలిగించని వస్తువులను నీవు కలుగజేయలేదు. కలిగియున్నది ఏదియు నీవు లేకుండా కలుగలేదు. సృష్టిలోనేది కలుగజేసినావో దాని ద్వారా మార్పు కలిగించుచున్న నీకు స్తోత్రములు. సూర్యుని ద్వారా గొప్ప మార్పు అనగా పువ్వులకు రకరకములగు రంగులు కలిగించినావు. సూర్యుడు లేనిదే ఆ రంగులు కలుగవు. ఏ సూర్యుని నీవు కలిగించినావో ఆ సూర్యుని ద్వారానే రంగు, అలాగే అన్ని వస్తువులకు మార్పు కలిగించుచున్న నీకు స్తోత్రములు. నీవు కలుగజేసిన వృక్షముల ద్వారా భూమి మీద నీడ ఇచ్చుట వలన అలసట పడిన వారు ఆ నీడలో కూర్చుందురు. చెట్ల వలన ఇదే మార్పు. అది నీవు కలుగజేసిన మార్పు అనగా నీడ. అలాగే చంద్రుని వలన మానవులకు చల్లని ధనము, నీళ్ల వలన దాహశాంతి కలుగును. ఇదొక మార్పు. ఇది వస్తువే గాని దాహము తీరే గొప్ప మార్పు ఇందులో ఉన్నది. దాహమైనప్పుడు ఏమి తిన్నను దాహము తీరదు, నీరు త్రాగినందున దాహము తీరును. ఇట్లు గొప్ప గొప్ప మార్పులు సృష్టి వలననే కలుగుచుండిన ఎడల ఇంకనూ ఎక్కువ మార్పు నీ వలన కలుగును. నీవు సంచరించుచున్నప్పుడు రోగులలో నెంత మార్పు! అప్పుడు వారు ఆనంద గీతములతో గంతులు వేసిరి. పాపులు వచ్చిన ఎడల పరిశుద్ధతతో పంపించియున్నావు. నీ బోధ వినిన వారి కానంద మార్పు కలిగినది. దయగల ప్రభువా, నీ శ్రమ చరిత్ర వలన నెందరిని మార్చినావో వినినాము. నీ వలన, నీ సృష్టి వలన మారిన ప్రతి మనుష్యుని వలనను మార్పు కలుగుచున్నది. అంతయు వింతగానే ఉన్నది. నీకు స్తోత్రములు. నీ శ్రమ చరిత్ర వలన మరొక వాలు తీసుకుంటున్నాము. దాని వలన ఇక్కడున్న వారికి మార్చుము. ఆదివారము సింహాసనాసీనుడవై ఊరేగింపుగా నూరేగి ప్రజలలో జయోత్సవ మార్పు కలిగించినావు. ఈ వేళను అట్టి మార్పును కలిగించుమని వినయముగా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రభువు యొక్క శ్రమానుభవ విశ్వాసానుభవము గల విశ్వాసులారా, చెప్పిన దానినే మరి ఒకసారి చెప్పుచున్నాను, వినండి. మొదటిది, ప్రభువే స్వయముగా చెప్పిన ప్రవచనము. మనుషుల చేతికి అప్పగింపబడి చనిపోయి తిరిగి లేచును. రెండవది, కయప సర్వలోకము కొరకు ఒకరు చనిపోవుట అవసరము అని ప్రవచించుట. మూడవది, ప్రభువు యెరూషలేములో జయోత్సవముతో ప్రవేశించుట. నాలుగవది, గెత్సెమనే తోటలో ప్రార్థించుట. ఐదవది, గేటు వద్ద ఆయనను పట్టుకొనుట. ఆరవది, ఐదు కోర్టులు: కయప కోర్టు, అన్న కోర్టు, పిలాతు కోర్టు, హేరోదు కోర్టు, పిలాతు కోర్టు. ఏడవది సిలువ వేయుట. ఎనిమిదవది సమాధి వేయబడుట. పదవది మృత్యుంజయుడగుట. పదకొండవది ఆరోహణుడగుట. ఈ విధముగా ప్రభువు యొక్క శ్రమల జీవితమును ధ్యానించుటకై పెద్దలు నలుబది దినములు శ్రమల ధ్యాన కూటముల నేర్పాటు చేసిరి. అనుదినమును ఒక గంట అయినా గుడిలో కూర్చుని వీటిని ధ్యానించవలెను. వీటిలో ప్రభువు విజ్ఞాపన, పస్కా పండుగ, ప్రభు భోజనము మొదలగు కొన్ని అంశములను విడిచినాము. దేవాలయమును శుద్ధీకరించుట, ఆవరణంలో రోగుల కొరకు స్వస్థత కూటములు చేయుట, సద్దూకయ్యులకు బోధించుట ఇవి విడిచిపెట్టినాము. తన పూర్వ చరిత్ర వలననే గాక అంత్య జీవిత చరిత్ర వలనను ఆయన ప్రజలను మార్చెను. దేని వలనను ఆయన మార్చకుండా లేడు. పేతురును, గవర్నరు భార్యను, సిలువపై దొంగను మార్చెను. ఈవేళ పాఠము శ్రమ చరిత్ర కార్యక్రమము పొడుగునా వచ్చుచున్న మరొక వాలు తీసుకుంటున్నాను. శ్రమ చరిత్రలో కొందరు మారలేదు. ఎవరూ మారలేదు. మారని వారి దుస్థితి. ఇస్కరియోతు యూదా. పన్నెండు మంది ప్రభువు శిష్యులకు ప్రజలిచ్చిన బిరుదు. బైబిల్లో రాసినది యేసుతోనున్నవారు. ఎంత మంచి పేరు! అందులోనొకడు ఇస్కరియోతు యూదా. ప్రభువుతో నున్నను మారలేదు. ఎంత దుఃఖకరము! ఆయన దగ్గర ఉద్యోగములలో ఉన్నాడు. ఖజానాధికారి. చేతిలో డబ్బు సంచి ఉన్నది. ఆయన దృష్టికి అందరూ సమానులే. అంతటి అధికారమిచ్చినను యూదా మారలేదు. మొదటిది ప్రభువుతో నున్నవాడు. రెండు ఉద్యోగి. మూడు పన్నెండు గంపలలో ఒకటి యూదా పంచిపెట్టెను. అనగా పరిచారకుడే గాని మారలేదు. నాలుగవది ప్రభువు పన్నెండు మందిని జతలు జతలుగా బోధ కొరకు పంపించెను. బోధించిన వారిలోనొకడు అయినను మారలేదు. ఐదవది యేసు ప్రభువు యొక్క బోధలన్నీ వినిన గొప్ప వేదాంత విద్యార్థి. అనగా బైబిలు తరగతిలోనున్నను మారలేదు. ఆరవది అద్భుతాల సాక్షి. అనగా ప్రభువు అద్భుతములను చేయుచుండగా చూచెను. ఉదాహరణకు చనిపోయిన వారిని లేపుట, ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మంది ప్రజలకు పంచిపెట్టుట, తుఫానును గద్దించుట, స్వస్థపరచుట మొదలగునవి. ఎన్నో అద్భుతములను చూచినను అద్భుత సాక్షిగా మారలేదు. ఏడవది మార్పు చెందిన వారిని చూచినాడు చూచినను మారనివాడు. మగ్దలేని మరియ మార్పు చెందగా చూచియున్నాడు గాని తాను మారలేదు. ఎంత విచారకరమైన సంగతి!
ఎనిమిదవది యూదా గోత్రము. యూదా అనగా కీర్తి, స్తుతి కలిగిన గోత్రము. ఈ యూదా కీర్తి పొందవలసినది గాని తాను మారలేదు, కీర్తి పొందలేదు. యేసు ప్రభువు పన్నెండు గోత్రములలో ఒకటైన యూదా గోత్రంలో పుట్టెను. ప్రభువెవరి గోత్రంలో జన్మించినాడని ఎవరైనా ప్రశ్నించిన యెడల నా గోత్రంలోనే అని యూదా అనును. ఆ గోత్రీకుడైన యూదా కాది యూదా ఆ పేరు పెట్టుకొన్నవాడు. ఆ యూదా వంశకర్త యూదా. ఈ యూదా అప్పగించినవాడు. ఎంత విచారం! కొందరు ప్రభువును కోరలేదు, చేరలేదు, చూడలేదు. ఈ యూదా ఈ మూడింటిని కలిగిన వాడే గాని మారలేదు. మనలో ఎంతమంది యూదాలున్నారు? ఎందరు మారి మారని వారున్నారు? ఎన్ని బోధలు విన్నను, ఎన్ని మీటింగులకు వెళ్ళినను మారని వారెందరో ఉన్నారు. ఆయా సభలలో మారిన అనుభవ సాక్ష్యములు వినినను మారని వారున్నారు. ప్రియులారా, ప్రభువును కోరండి, చేరండి, మారండి. నేను ఈ శ్రమకాల ధ్యానముల వలన మారిపోయినానని సాక్ష్యము చెప్పగలవారు ఎంతమంది ఉన్నారు? అన్ని స్థలములలో మారని వారందరూ. అలాగే శిష్యులలో ఒకడై ఉన్న ఇస్కరియోతు యూదా మారలేదు. రెండవది సన్హెడ్రిన్ సభ. సన్హెడ్రిన్ సభ అనగా యూదుల సంఘము. వీరు డెబ్బది మంది. వీరు ప్రభువును అన్యజనులకు అప్పగించిరి, సిలువ వేయించిరి. ఇది బైబిలులో లేదు గాని యూదుల ఆలోచన సభయని ఉన్నది. ఫిర్యాదులుంటే ఈ సభకు రావలెను. తీర్మానమైనను సిలువ వేయుమని దీనికి ముందు సాక్ష్యము. ప్రభువు ఉపకారములను అద్భుతములను చేయుచున్నారని మంచి సాక్ష్యమున్నది గాని ఈ సభ సిలువ వేయకుండా ఉండలేదు. ఎందుకనగా మారలేదు. అద్భుతములను సహింపును ఉపకారముల నెరిగియున్న వారే గాని మారలేదు. ఎన్నో గుంపులు మారని వారున్నారు. అంత్యదినములయందు మారని వారుందురు. అంత్యతీర్పు దినమున ప్రభువు ధవల సింహాసన న్యాయాధిపతిగా ఉండును. ఆయన ఎదుట నిలువబడుదురు. మూడు గుంపుల వారు యేసు ప్రభువును కోరని వారు, చేరని వారు, మారని వారు. యూదాలోని లోపము ధనాపేక్ష గాన ఎన్ని ఎన్ని బోధలు వినినను, ఉపకారములను పొందినను, అద్భుతములను చూచినను మారలేదు. సన్హెడ్రిన్ ఎందుకు మారలేదు? మెస్సియా లోకమునకు వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులకు రాజ్యమునకు రాజ్యమే ఇస్తాడని వారు ఆశించిరి. యూదా ధనము కొరకు ఆశించెను, కానీ అది దొరకలేదు. అలాగే సన్హెడ్రిన్ వారు లోకరాజ్యము కొరకు ఆశించిరి. అయితే యేసు ప్రభువు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదనెను, నా రాజ్యము పరలోక సంబంధమైనదనెను. ఎన్ని అద్భుతములు చేసినా, ఎన్ని బోధలు చేసినా, ఎన్ని ఉపకారములను చేసినా వారు మారలేరు.
మనలో కొందరెన్ని అద్భుతములను చూచినను, బోధలు విన్నను, ఉపకారములను పొందినను మనమనుకొనినది దొరకనందున మారము. మనలో నట్టిదేదైనను ఉన్న యెడల మారలేము. జాగ్రత్త! తాననుకొనినది కలుగకపోయినను ఆలస్యముగా నందినది వారి ఆత్మీయ జీవనము మారదు. మూడవది, సిలువ దగ్గర మారని దొంగ. సిలువ దగ్గర మారిన దొంగ మోక్షమునకు వెళ్ళెను. రెండవ దొంగ మారలేదు. మన అంశంలోనున్న ఈ మూడవ వ్యక్తి మారలేదు. ఒకటి యూదా, రెండు సభ, మూడు రెండవ దొంగ. మొదటి దొంగ ప్రభువు యొక్క సహనమును శాంతి గుణములను చూచి మార్పు చెందెను. రెండవ వాడును చూచిన యెడల మారడా? యేసు ప్రభువు యొక్క సిలువ వద్ద మొదటి ప్రార్థన ఏమనగా, దేవా, సిలువ నావరించిన వీరు నాకు ఏ కీడు చేయుచున్నారో వీరు ఎరుగరు. మొదటిది వీరు ఎరుగరు. రెండవది వీరిని క్షమించుము. అప్పగించిన వారు ఆయనను అప్పగించి నామనియు సిలువ పైన పెట్టినామనియు మేకులు గొట్టినామనియు నెరుగరా? ఆ ప్రార్థనకైనను మారవలసినదే గాని మారలేదు. అపోస్తుల కార్యములలో పౌలు ఏమి రాసెను? వారు యేసు ప్రభువు మహిమ నెరిగియుంటే సిలువ వేయరని ఉన్నాడు. పౌలు బాగుగా గ్రహించెను. ఈ క్షమాపణ ప్రార్థనకే దొంగ మారెను. రెండవ మాట, నీవు నాతో పరదైసులో నుందువు. మొదటి దొంగ మారిన దానిని బట్టి రెండవ దొంగ కూడా మారవలసి ఉన్నది గాని మారలేదు. మొదటి ఇద్దరును దూషించినారు. పిదప మొదటివాడు మారెను. యూదా ధనాపేక్ష గలవాడు గాన మారలేదు. రెండవ దొంగ, నిన్ను నీవు రక్షించుకొని నన్నును రక్షించుము. నీవు దేవుడవైన యెడల, గొప్పవాడవైన యెడల నిన్ను నీవు సిలువ నుండి దించుకొని నన్నును దించుమని దూషించెను. తాననుకొన్నది దొరకనందున దూషించెను, మారలేదు. నాలుగవది, సమాధి కావలివారు. సమాధి కావలి కాచిన రానువవారు మారలేదు. మారవలసినదే గాని మారలేదు. ఎందుకంటే ప్రభువు సమాధిలో నుండి లేచి వెళ్ళిపోయిన చరిత్రను చూచినారు. ఆయన మహిమా ప్రభావంను చూచి పడిపోయినను మారలేదు. మొదటిది యూదా స్వహత్య చేసుకొనినాడు. రెండవది సభ. ఆయన రక్తము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక. మూడవది దొంగ మరింత చెడిపోయి దూషించినాడు. నాలుగవది కావిలవారు. ఆయన బ్రతికి వచ్చినాడని ఊరిలో సాక్ష్యమివ్వక శిష్యులు శవము నెత్తుకొని పోయిరని అబద్ధ సాక్ష్యం చెప్పి మరింత చెడిపోయిరి. అలాగే మనలో కొందరు మారలేదు, మరింత చెడిపోవుచున్నారు. ఈ దినము నేను మారినానా అని ప్రశ్నించుకొనండి. క్రైస్తవులలో అనేకులు మరింత చెడిపోయి మారకుండా యుంటున్నారు.
అలాగు మారని వారి వలె కాక పూర్తిగా మారిన వారి స్థితి ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, మాలో ప్రతి వారిని నీలోని ప్రతి కార్యము వలన మార్చి ప్రతి దినము ప్రతి గండముల వలన తప్పించుమని సిలువ పైనున్న ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.